Word of Lord.
క్రీస్తు సంఘములు సమర్పించు ప్రభు యొక్క వాక్యము అను ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా వందనములు. ఇప్పుడు సహోదరులు కరుణాకర్ గారు మనకు వాక్యాన్ని ప్రకటిస్తారు.
కొరకు చేరువచ్చిన ప్రియ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున ఎవరైతే క్రీస్తులోనికి బాప్తిసం పొందుతూ ఉన్నారో వారందరూ బాప్తిసం ద్వారా క్రీస్తును ధరించుకొని దేవునికి కుమారులు అవుతూ ఉన్నారు అనే వాస్తవాన్ని తెలియజేశారు. దానిలో యూదుడని కానీ, గ్రీసు దేశస్థుడని కానీ, దాసుడని కానీ, స్వతంత్రుడని కానీ, పురుషుడని కానీ, స్త్రీ కానీ ఏ భేదము దేవునికి లేదు. విశ్వాసం ఉంచి రక్షణ పొందటానికి ముందుకు వచ్చే ఎవరినైనా దేవుడు సమానంగా అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే ఎవరైతే అలాగన దేవుని కుమారులు అవుతూ ఉన్నారో, క్రీస్తు సంబంధులుగా మార్చబడతా ఉన్నారో, వారిని గురించి దేవుడు ఇస్తున్న ఒక క్లారిటీ ఏంటంటే, మీరు క్రీస్తు సంబంధులా అయితే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమయ్యుండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు అన్నాడు. అనగా ఈ రోజున మనం క్రీస్తు సంబంధులుగా మనం నిలబడగలిగితే ఎవరి సంతానం అయి ఉంటాం? మనం అబ్రహాము సంతానం అయి ఉంటాము. అబ్రహాముకు సంతానం చాలామంది ఉన్నారు, కానీ వారిలో వాగ్దాన సంతతి వారిగా ఉండేదానికి దేవుడు మనకు అవకాశం ఇస్తూ ఉన్నాడు. కానీ ఇప్పుడు మనం అబ్రహాము సంతానం అయితే మరి అబ్రహాము ఎలాంటి మనసు కలిగిన వాడిగా ఉన్నాడు? ఎందుకు అంటే మానవులంగా ఉన్న మనందరికీ దేవుడు మనస్సు, మనస్సాక్షి, అంతరంగము, హృదయము, కొన్ని ఇన్నర్ పార్ట్స్ దేవుడు పెట్టాడు. అంటే బయటికి కనపడవు. మనసు ఎలా ఉంటుందో చూపించంటే చూపించలేం. కానీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలను బట్టి, తలంపులను బట్టి ముఖంలోనూ, మాటల్లోనూ, ప్రవర్తనలోనూ ఫలితాలు మనం చూపించగలుగుతాం, అంతే కదా.
ఒకవేళ సంతోషంగా ఉన్నాం అనుకోండి, ఏంటి ముఖం వెలిగిపోతుంది ఇవాళ అంటాం. ఒకవేళ బాధతో ఉంటే, మనసులో బాధ ఉంటే ముఖం మాడిపోయింది ఏంటి అంటాం. అంటే మనసులో ఉన్నటువంటి దాన్ని బట్టి ముఖ కవళికలు అనేటువంటివి మారుతూ ఉంటాయి, మాటలు కూడా మారుతూ ఉంటాయి. గమనించండి. కనుక మనం దేవుని గ్రంథంలో నుంచి ఆలోచన చేసినట్లయితే మన నిజ జీవితంలో మనం చేసే పనులు మన మనసు మీద ఆధారపడి ఉంటాయి. ఒకవేళ మన మనసు సరిగ్గా లేకపోయినట్లయితే మన ఆలోచనలను కానీ, మన ఉద్దేశాలు కానీ, మన యొక్క పనులు కానీ, అలాగే మన యొక్క జీవిత విధానం కానీ సరిగ్గా ఉండేదానికి అవకాశం లేదు. మనసును బట్టే మన యొక్క జీవన విధానం అనేటువంటిది కూడా ఉంటుంది. అయితే ఇది మరి మంచి మనసుగా ఉంటే మంచిదా, చెడ్డవారి మనసుగా ఉంటే మంచిదా అంటే అందరూ చెడ్డవారు మంచివారి మనసు అని చెప్తారు. కానీ మంచిగా ఉండేదానికి ప్రయత్నం చేసినా కానీ చాలా సందర్భాలు అది సాధ్యం కాదు. అందుకని మనం గమనించినట్లయితే ఈ రోజున మనం క్రీస్తు ప్రభు దగ్గరికి రావటంలో గల ఉద్దేశం ఏంటంటే, క్రీస్తు ప్రభు ద్వారా మనం ఈ లోక సంబంధమైన జీవితంలో వచ్చే ప్రతి విధమైన శోధన బాధలను పోగొట్టుకుని మన యొక్క జీవితంలో ఒక భద్రత కలిగినటువంటి స్థితిని పొందాలని, రెండవది అతి ప్రాముఖ్యంగా క్రీస్తు ఇచ్చేటువంటి రక్షణ ద్వారా పరలోకాన్ని పొందాలనే ఉద్దేశంతో మనం వస్తున్నాం. అలా వచ్చిన వారిని దేవుడు అంటాడు, మీరు అబ్రహాము సంతానం అన్నాడు. వాగ్దాన ప్రకారమైన అబ్రహాము సంతానం అన్నాడు. మరి అబ్రహాము ఎలాంటి వాడు, ఎలాంటి మనసు కలిగినటువంటి వాడు అనే విషయాలు మనం గమనించినట్లయితే, అబ్రహాము ఎలాంటి మనసు కలిగినటువంటి వాడంటే దేవుని ఎదుట నమ్మకమైనటువంటి మనసు కలిగినటువంటి వాడు. నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనం చదువుతాము. అతడు నమ్మకమైన మనసు గలవాడని ఎరిగి కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, యెబూసీయులు, గిర్గాషీయులు అను వారి దేశమును అతని సంతతి వారికి ఇచ్చినట్లు అతనితో నిబంధన చేసిన వాడవ నీవే అని అబ్రహామును గురించి భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేసేదానికి గల కారణం ఏంటంటే, అబ్రహాము మనస్సు ఎలాంటిదట? నమ్మకమైనటువంటి మనస్సు. అంటే చెప్పింది చెప్పినట్టు చేస్తాడు. దేవుడు ఏది ఆజ్ఞాపిస్తే దాన్ని పాటిస్తాడు. దేవునికి ఇష్టమైనట్టుగా నడుచుకుంటాడు. తన సొంతమంటూ ఇంకేది ఉండదు ఇక. అలాంటి నమ్మకమైనటువంటి మనసు గలవాడిగా అబ్రహామును మనం చూస్తా ఉన్నాం. మరి అబ్రహాం యొక్క సంతానముగా క్రీస్తునందున్న వారంగా మనకు కూడా ఈ లక్షణాలు ఉన్నాయా?
ఈ మనసు మనకు కూడా ఉందా అనేటువంటిది క్లుప్తంగా ఈ సమయంలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మనం కూడా నమ్మకస్తులుగా ఉండాలా ఈ రోజున? ఉండాలంటారా? ఖచ్చితంగా. మనం గమనించినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనం చదువుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనం మనం గమనిస్తే, మరియు గృహ నిర్వాహకులలో ప్రతి వాడును నమ్మకమైన వాడయ్యుండుట అవశ్యము. అవశ్యము అంటే తప్పనిసరి, ఖచ్చితంగా నమ్మకస్తులుగా ఉండాల్సిందే. ఎందుకు అంటే మన దేవుడు నమ్మదగిన వాడు, తన కుమారుని యొక్క సహవాసానికి పిలిచిన వాడు నమ్మదగిన వాడు, తన కుమారుడైన యేసుక్రీస్తు నమ్మకమైనటువంటి విమోచకుడు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచి జీవించేటువంటి మన జీవితంలో కూడా దేవుడు ఏం ఆశిస్తా ఉన్నాడు? నమ్మకమైన వారయ్యుండుట అవశ్యము. అంటే దేవుడు చెప్పింది చెప్పినట్టుగా చేసేవాడై ఉండాల, దేవుని మాటకి విధేయత చూపేవారై ఉండాలి, దేవునికి లోబడేటువంటి వారై ఉండాలి, దేవుని యొక్క చిత్తానికి వేరుగా వెళ్లకుండా ఆయనను మాత్రమే ఘనపరిచేవారిగా ఉండాలి. అది నమ్మకం అంటే. అలాగనే మనం గమనిస్తుంటాం, యేసు ప్రభు వారు ఉపమానాలు తెలియజేస్తూ ఈ నమ్మకత్వాన్ని గురించి చెప్తూ, ఒక యజమానుడు తన యొక్క పని వాళ్ళని పిలిచి ఒకనికి ఐదు తలాంతులు ఇచ్చాడు, మరి ఒకడికి రెండు తలాంతులు ఇచ్చాడు, మరి ఒకడికి ఒకటి ఇచ్చాడు. అలా ఎందుకు వేరువేరుగా ఇచ్చాడు అంటే వారి వారి సామర్థ్యాలను బట్టి ఇచ్చాడు. అందరికి ఒకే రకంగా ఇవ్వటం కుదరదు. ఇప్పుడు ఆయన దూరదేశం వెళ్ళిపోయి కొంతకాలం అయిన తర్వాత వచ్చి మరలా ఆ ముగ్గురిని కూడా పిలిపించి, నేను మీకు తలాంతులు ఇచ్చాను కదా, ఇక్కడ మీకు కొంత డబ్బు ఇచ్చాను కదా, దాంతో ఏం చేశారంటే నాకు లెక్క చెప్పండి అని పిలిచాడు. అప్పుడు ఐదు తీసుకున్నటువంటి వాడు ఏమన్నాడు? అయ్యా, నువ్వు ఐదు తలాంతులు ఇచ్చావు, నేను మరైదు సంపాదించాను అన్నాడు. అప్పుడేమన్నాడు? భళా నమ్మకమైన మంచి దాసుడా. అంటే నేను ఏ ఉద్దేశంతో ఇచ్చానో, ఎంత నమ్మకం పెట్టుకుని ఇచ్చానో అంత నమ్మకంగా నువ్వు పనిచేసావు, దాన్ని వృద్ధి చేసావు అన్నాడు. అలాగే రెండు తీసుకున్న వాడిని పిలిస్తే వాడు కూడా వచ్చి ఏమన్నాడు అంటే, అయ్యా నువ్వు నాకు రెండు ఇచ్చావు, నేను తిరిగి మరలా రెండు సంపాదించాను అన్నాడు. అతను కూడా భళా నమ్మకమైన మంచి దాసుడా, నీ యజమాను సంతోషంలో పాలు పొందు అన్నాడు. తర్వాత ఒకటి తీసుకున్న వాడిని పిలిచాడు. వాడు ఏమన్నాడో తెలిసిన, నీవు విత్తని చోట పంట కోసేవాడివి, చల్లని చోట పంట కూర్చుకునే కఠినుడవైనటువంటి వాడవని నాకు తెలుసు, అందుకే నీవు ఇచ్చిన దాన్ని జాగ్రత్తగా రిమాల్లో కట్టి దాన్ని భూమిలో దాచిపెట్టాను, నీవు నువ్వు తీసుకో అన్నాడు.
లోకస్తుల్లాగా ఆలోచిస్తే, లోకం తీరులో ఆలోచిస్తే వీడు జాగ్రత్త గలవాడు అనిపిస్తుంది. ఎందుకని? జాగ్రత్తగా రుమాల్లో భద్రం చేసి భూమిలో దాచిపెట్టాడు. అంటే ఎప్పుడు అడుగుతాడు అప్పుడు ఇచ్చేద్దాం అనేటువంటి విధానంలో దాచిపెట్టాడు. ఆ కోణంలో చూస్తే లోకస్తులకు అందరం ఏమంటారంటే జాగ్రత్త గలవాడే కదా, వాడు దొంగేం కాదుగా, మోసగాడేం కాదుగా అంటారు. కానీ వాడిని యేసు ప్రభు వారు ఏమన్నా తెలుసా? సోమరివైన చెడ్డదాసుడా అన్నాడు. ఎందుకని? నీ మీద యజమానుడు ఏ నమ్మకం పెట్టుకుని నీకు తలాంతి ఇచ్చాడో ఆ తలాంతు నువ్వు వృద్ధి చేసే ప్రయత్నం చేయలా, దానితో బాగుపడే ప్రయత్నం చేయట్లా, దానితో పని చేసే ప్రయత్నం చేయట్లా, సోమర్తనంగా ఉన్నావు, అపనమ్మకస్తుడుగా ఉన్నావు అన్నాడు. కాబట్టి దేవుడు అనుగ్రహించేటువంటి తలాంతులు, ఇంకా చెప్పాలంటే దేవుడు అనుగ్రహించేటువంటి ఆయుష్కాలము, జీవితం, ఇదంతా దేవుని యొక్క వరమే కదా మనకి ఇవ్వబడింది. మరి దీన్ని జాగ్రత్తగా కొనసాగించడంలో నమ్మకంగా ఉండాల్సిన అవసరం ఉందా లేదా? నా దేహం నాది, నా మనసు నాది, నా జీవితం నాది అంటే ఎలా కుదురుతుంది? మన జీవితం ఎంత నీటి బుడగ లాంటిది, రెప్పపాట్లు ఏమైపోతుందో తెలియదు. అది ఇవ్వబడింది అంటే దేవుని యొక్క కృప. దాని విషయంలో కూడా నమ్మకంగా ఉండాలి కదా. ఆ ఉన్నప్పుడే మనం దేవుని ఎదుట మంచివారుగా కనబడే అవకాశం ఉంటుంది. కాబట్టి అబ్రహాము నమ్మకమైన వాడై నా ఉన్నట్టుగా మనం కూడా దేవుని ఎదుట ఎలాగుండాలి? నమ్మకమైన మనసు గల వారమై ఉండాలి. అది తప్పనిసరి.
దేవుడమ్మ దేవుడు, జీవము గల దేవుడు, దేవుడయ్య దేవుడు, మహా మంచి దేవుడు.